ఓం శ్రీ మాత్రే నమః. పోలి పాడ్యమి ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం వచ్చింది. శుక్రవారం వచ్చినా కానీ పాడ్యమి తిథి ప్రకారం పాడ్యమి దీపాలు ఇరవై ఒకటి నవంబరు శుక్రవారం నాడే వదలాలి. నదిలో అవకాశం లేని వాళ్ళు ఇత్తడి లేదా స్టీలు పళ్ళెంలో పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలు వేసి మూడు పదకొండులు అంటే ముప్పై మూడు ఒత్తులు నెలంతా ముప్పై ఒకటి రెండు వినాయకుడికి సిద్ధం చేసుకోవాలి. తర్వాత తులసి మొక్క దగ్గర పసుపు వినాయకుడిని చేసి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ధూప దీపాలతో పూజ చేసి తర్వాత ముప్పై మూడు ఒత్తులను ఈ క్రింది శ్లోకం చదువుతూ నీటిలో వదలాలి. కార్తీక దామోదర, గయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, కృత్తికా మహాలక్ష్మి, మీరు పోలమ్మను ఎలా స్వర్గానికైతే తీసుకెళ్లారో నాకు కూడా స్వర్గానికి వెళ్ళే మార్గం చూపెట్టమని మనస్ఫూర్తిగా కార్తీక దామోదరుని, లక్ష్మీమాతను, భగవంతుణ్ణి కోరుకోవాలి. పోలు స్వర్గం కథ చదువుకుని లక్ష్మీ దామోదర, గోరంత పసుపు కుంకుమలు నువ్వు తీసుకుని కొండంత పసుపు కుంకుమలు మాకివ్వమ్మా అని లక్ష్మీదేవిని, కార్తీక దామోదర్ని వేడుకోవాలి. ఓం శ్రీ మాత్రే నమః.